సో చాలా సంతోషం, మీరు అందరూ రైతులు ఈరోజు రైతు పండుగ మీరు మీ ఊర్ల నుంచి అక్కడ ర్యాలీ తీసి అక్కడ పొలాల దగ్గర కూడా పండుగ జరిపి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజమైన ఇది ఈరోజు ఒక రైతు పండుగ. ఎందుకంటే మన ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు మాట ఏమైతే ఇచ్చారో ఆ మాట ఈరోజు మొత్తం ఇది చాలా సక్సెస్ఫుల్ గా అయింది. ఇందాక మీరు విన్నారు, కొద్ది రోజుల్లోనే ఆనాడు మనం ఇప్పుడు మొన్న సార్ ఏమైతే మాట ఇచ్చారో ఆ ఈ రోజు ఆ మాట మొత్తం పూర్తి అయింది. ఎందుకంటే మన పన్నెండు డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నైన్త్ డిసెంబర్ అంటే తొమ్మిది December two thousand twenty three వరకు ఏవైతే అవుట్ స్టాండింగ్ మీరు లోన్ తీసుకున్నారో ఆ లోన్ ఇప్పటి డైరెక్ట్ గా ఇప్పటి నుంచి మీ లోన్ అకౌంట్ లో వస్తున్నాయి. ఈ రోజు ఇందాక మీరు విన్నారు, ఒక ఫేజ్ మేనర్ లో అంటే ఇప్పుడు ఒక లక్ష వరకు, తర్వాత ఒక లక్ష నుంచి ఒక లక్ష యాభై వేల, తర్వాత ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షలు. సో మీ అందరికీ మీ అకౌంట్ లో విడతలు ఉన్నాయి. నేను కూడా ఈ రోజు పొద్దున బ్రాంచ్ మేనేజర్స్ అందరితో కూడా మీటింగ్ తీసుకొని ఎక్కడైనా రైతులకి ఇబ్బంది పెట్టకుండా వారి సేవింగ్ అకౌంట్ లో వెంటనే అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ రోజు పొద్దున నేను అందరూ బ్రాంచ్ మేనేజర్స్ కూడా చెప్పడం జరిగింది. సో మీరు దయచేసి మీ బ్రాంచెస్ దగ్గర వెళ్ళి ఆ అమౌంట్ కూడా మీరు తీసుకోవడానికి వీలు ఉంటాయి. దీంతో పాటు ఒకవేళ ఎక్కడైనా ఏమైనా సమస్యలు వస్తే మీరు దయచేసి ఏఈఓ ఉన్నారు, మీ క్లస్టర్ సంబంధించిన ఏఈఓ ఉన్నారు, మీ మండల్ సంబంధించిన ఎంఏ ఉన్నారు, వారి దగ్గర వెళ్ళి మీ ఏవైతే ఒకవేళ గ్రీవెన్స్ ఉన్నాయో వారు నోట్ చేస్తారు. గ్రీవెన్స్ కూడా ముప్పై రోజు లోపల సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి ఇంత మంచి వర్షం పడుతున్నాయి, మన ప్రభుత్వం మీకు ఎందుకు ఇప్పుడు రుణమాఫీ చేసింది అంటే అసలు కర్జా ఉండకూడదు, రైతుల దగ్గర కర్జా ఉండకూడదు, రైతులు బాగా పడాలి, రైతుల పంటలకి మంచిగా దిగుబడి రావాలి. దాని ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇంత మంచిగా రుణమాఫీ కార్యక్రమం చేసింది. ఇందాక డిసిసిబి చైర్మన్ గారు చెప్పినట్లు మన తాంసి భీంపూర్ లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా మత్తడి వాగు. సో దాంట్లో ఇప్పుడు కొత్త ఆయకట్టు అయింది, కానీ ఇంకా ఆయకట్టు పెంచాల్సిన అవసరం ఉంటుంది. సో మొన్ననే మాకు ఇక్కడ అక్కడ ఉట్నూరులో రైతు భరోసా వర్క్ షాప్ కి వచ్చేటప్పుడు డిప్యూటీ సీఎం సార్ గారు కూడా చెప్పారు, త్వరలోనే గౌరవనీయులు సీఎం సార్ కూడా మన జిల్లాకి వచ్చి వాటి పైన రివ్యూ కూడా పెడతాను అని చెప్పారు. సో తొందరగా మీకు కూడా ఈ శుభవార్త వస్తాయి. మత్తడి వాగు లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ కెనాల్ కానీ అది లైనింగ్ అయిన తర్వాత మీ ఇంకా ఆయకట్టు కూడా పెంచడానికి వీలుంటాయి. మీకు ఇంకా కూడా మంచి అది సాగునీటి మీ అందరికీ కూడా అందుతాయి. కాబట్టి ఈ మంచి పండుగకి మీరు అందరూ సంతోషంగా ఉండి ఎక్కడైనా మీ ఏవైతే డబ్బులు మీకు వస్తున్నాయో దయచేసి విద్య పైన మీరు ఖచ్చితంగా, ఇందాక మీరు విన్నారు సీఎం సార్ ఏం చెప్పారు, విద్య పైన పిల్లలకి ఖచ్చితంగా మనం విద్య ఇవ్వాలి. సో మీ దగ్గర ఏవైతే డబ్బులు వస్తున్నాయో పిల్లల విద్య పైన కూడా మీరు అందరూ ఖర్చు పెట్టాలని నేను మీ అందరికీ కోరుతూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.